జగన్మోహన్ రెడ్డి వెంట ఎవరైనా ఉండాలంటేనే భయపడే పరిస్థితి. అందుకే ఎమ్మెల్సీలు ఇప్పటికే దాదాపు ఆరుగురు రాజీనామా చేశారు. రాజ్యసభ సభ్యుల రాజీనామాల సంఖ్య పెరిగింది. చివరికి విజయసాయిరెడ్డి కూడా బయటకు వచ్చేశారు. మాజీ మంత్రులు, మాజీ ఎమ్మెల్యేలు, మొదటి నుంచి జగన్మోహన్ రెడ్డితో ఉన్న కీలక నేతలందరూ కూడా మోపిదేవి వెంకటరమణ దగ్గర నుంచి విజయసాయిరెడ్డి వరకు అందరూ రాజీనామాల బాట అయితే పడుతున్నారు. దీనికి కారణం ఏంటి అంటే, ఒకటి కొన్ని కొన్ని ఇప్పుడు రాజ్యసభకు సంబంధించి అయితే ఒత్తిడితో చేశారు, కేంద్రం ఒత్తిడి ఉందో ఏదో రకరకాల కారణాలు చెప్తున్నారు. పార్టీలో ఉన్న మిగిలిన కీలక నేతలకు ఏంటి అంటే, ఇప్పటికే లిక్కర్ స్కామ్ వ్యవహారానికి సంబంధించి ధనుంజయ రెడ్డి, అలాగే ఎస్వి మోహన్ రెడ్డి ఓఎస్డీగా ఉన్న వీళ్ళని ఎక్కడ ఎప్పుడైతే అరెస్ట్ చేస్తున్నారో, ఎప్పుడైతే ఇరికిచ్చారో, ఇక వరుసగా అధికారులు భయపడుతున్నారు. ఒకప్పుడు Jagan దగ్గర పనిచేసిన ఐఏఎస్, ఐపీఎస్ అధికారులు ఇప్పుడు బిఎస్ఆర్ ఆంజనేయులు జైల్లో ఉన్నారు, వల్లభనేని వంశీ జైల్లో ఉన్నారు. ఖచ్చితంగా వాళ్ళు ఇప్పుడు ఇప్పట్లో బయటకు వచ్చే అవకాశం కనిపించట్లేదు. ఇంకా మొత్తం వరుసగా రేపో మాపో కాకాని గోవర్ధన్ రెడ్డి జైలుకి వెళ్ళే అవకాశం ఉంటుంది. తర్వాత విడదల రజనీని అరెస్ట్ చేస్తారని ప్రచారం జరుగుతోంది. ఇలా వరుసగా కీలక నేతలందరినీ కూడా మొన్నటి వరకు కొడాలి నానిని అరెస్ట్ చేస్తారన్నారు, ఆయనకి హెల్త్ బాగాలేదు కాబట్టి హెల్త్ ఇష్యూస్ ఇప్పుడు ఆయన విడిచిపెట్టారనేది. అలాగే వల్లభనేని కూడా ఆయన అక్కడ జైల్లో ఉన్నా సరే ఆయన హెల్త్ బాగాలేదు. మొన్న మధ్య బోరుగడ్డ అనిల్ని అరెస్ట్ చేశారు, కాబట్టి ఆయన బెయిల్ మీద బెయిల్ వచ్చింది ఆయనకి. సో ఇటువంటి నేపథ్యంలో మళ్ళీ ఈ భయం, అంటే ఈ అరెస్టులు చూసి Jagan చుట్టూ ఉండడానికి కూడా భయపడుతున్నారు చాలామంది. అంటే జైలు పేరు చెప్పి Jagan చుట్టూ ఎవరూ లేకుండా భయపెట్టే ప్రయత్నం గట్టిగానే చేస్తోంది. అది రెడ్ బుక్ అవనివ్వండి, ఇంకో బుక్ అవనివ్వండి. అందుకే Jagan కూడా కాస్తంత అయోమయంలో ఉన్నారు, ఇప్పుడే ఏ నిర్ణయం తీసుకోలేకపోతున్నారు అనేది రాజకీయ పరిశీలకుల అభిప్రాయం.